Welcome to B six news. నేను మీ సుమలత. ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈరోజు బీబీ నగర్ మండలంలోని రహీం ఖాన్ గూడ, రాఘవపురం గ్రామంలో జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో భువనగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించడమే లక్ష్యంగా ప్రతి అర్హునికి ఈ పథకాన్ని అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందని, ఈ పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రజలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల, గ్రామ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
ఇల్లు కావాలి, పింఛన్ కావాలి, రెండు కావాలి. రెండు అడుగుతున్నావా? ఆ? ఈ- పింఛన్ కావాలి. సరే, ఖచ్చితంగా అందరికి ఏదో నెలకు రెండు వేల ఐదు వందలు కావాలి. ఇల్లు ఉన్నదా? ఇల్లు ఉన్నది, నెలకి ఇరవై ఐదు వందలు అడుగుతున్నారు. సో సంతోషం జయమ్మ గారు, ఇవన్నీ జరుగుతాయి. గ్యాస్ సిలిండర్ అడుగుతున్నారు. ఓకే, పిడి గారు తీసుకుంటారు. ఉం. అట్లా నీ పేరమ్మా? ఓ, ఓకే, సుగుణమ్మ గారు. సరే, నీకేందమ్మా? రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు వస్తాయి, అన్ని జరుగుతాయి. ఓకే, అయ్య అయ్య మిగతా అన్ని ఈ ప్రజాపాలన ద్వారా జనరల్ గా ఇవన్నీ కూడా మనం ఏడికి పోతాం? ఎంఆర్ఓ ఆఫీస్, ఎండి ఆఫీస్ పోతాం. అట్లా పోతలేం. ఈ రోజు మీ దగ్గరికే అధికారులు వచ్చిండు, ప్రజాప్రతినిధులు వచ్చారు, అప్లికేషన్ తీసుకుంటున్నారు, మీ దగ్గరికి వచ్చి. అంటే పారదర్శకంగా నడుస్తుంది. జనరల్ ఆఫీసుల దగ్గరికి పోతే దళారులు ఉంటారు, మధ్యవర్తులు ఉంటారు, కమిషన్లు ఉంటాయి, అంతకుముందు జరిగినాయి. సో అట్లాంటి వాటికి తావియ్యకుండా ఈ రోజు నేరుగా మీ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ తీసుకొని మరి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా పారదర్శకంగా మీకు ఈ పథకాలన్నీ జరిగేలాగా మీ దగ్గరికే ప్రజాపాలనలో భాగంగా మీ ముంగటికే మేమందరం వచ్చి కార్య ఈ అప్లికేషన్ తీసుకుంటున్నాం. ఇది ఆఖరి రోజు, ఇబ్బంది పడకండి. మరి మీకు సమయం ఉంది, చిన్న ఊరే, మరి జనం అయితే తక్కువనే వచ్చారు, అందరు బయట పోయి రాయింది.